రాష్ట్రంలో స్కూళ్ళు ప్రారంభం అయ్యే లోపు విద్యార్థులకు సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర మీరు ఇక్కడ చూడొచ్చు. రానున్న విద్యా సంవత్సరానికి సంబంధించి పుస్తకాల బ్యాగులు గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం విద్యా వనరుల కేంద్రానికి వచ్చేస్తాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే చేయడం మిగిలింది. కూటమి ప్రభుత్వంలో తొలిసారి ఇస్తున్న ఇస్తున్నారు. గతంలో బ్యాగు, ఏకరూప దుస్తులు, నోటు పుస్తకాలన్నింటిపైన కూడా జగనన్న విద్యా కానుక అంటూ అప్పటి ముఖ్యమంత్రి పేరైతే ఉండేది. ఇప్పుడు దానికి సంబంధించి పూర్తి భిన్నంగా పక్కన పెట్టేసి ఆదర్శ మార్గానికి బాటలు వేస్తూ బ్యాగులపై సర్వేపల్లి రాధాకృష్ణ రాధాకృష్ణ విద్యామిత్ర అని చెప్పేసి రాయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ గతంలో ఎలా ఉండేవి ఇప్పుడు మార్చారన్నమాట. ఇప్పుడు ఈ విధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అని చెప్పేసి ఇస్తున్నారు. గతంలో ఇచ్చే సరుకుల కంటే నాణ్యతమైన సరుకులు అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది అనమాట. బ్యాగ్ మీరు చూడొచ్చు. గతంలో ఇచ్చే బ్యాగ్కి ఈ బ్యాగ్కి చాలా తేడా అయితే ఉంది. ఈ బ్యాగ్ అయితే కొద్దిగా కాస్ట్లీ బ్యాగ్లా కనిపిస్తుంది అనమాట ఈ బ్యాగ్తో పోలిస్తేనే. సో సరుకులన్నీ కూడా ఇందులో అంటే దీనికి సంబంధించి మొత్తం అన్నీ కూడా bag, dress, note books, text books అన్నీ కూడా ఈ బ్యాగ్లో పెట్టి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. స్కూల్ ప్రారంభం రోజున ఇవన్నీ ఇస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి విద్యార్థులకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.